తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తి భేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని. వ్యోమవత్ అంటే కోటి కోటి సూర్య కుటుంబాలు ఉన్నటువంటి సమస్త విశ్వాన్ని కలిపి వ్యోమము అని అంటారు. అంత వ్యోమము మొత్తము నిండి ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు, ఆయన దగ్గర నుంచి ఉన్నటువంటి శంకరాచార్యుల వారు, ఆ శంకరాచార్యుల వారి దగ్గర నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి సమస్త గురు పరంపరలో ఉన్నటువంటి గురువులు అందరూ కూడా వేరు వేరు కాదు, ఉన్నది ఒకటే గురువు, ఆయనే దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తి మన గురుదేవుల రూపంలో మన కళ్లకు కనిపిస్తూ మనకు జ్ఞానబోధ చేస్తూ వచ్చారు. అటువంటి గురువుకు నమస్కారము చేసుకుని పితృదేవతా రహస్యాల్లో భాగంగా ఇప్పుడు అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాము. చాలామంది విదేశాలకు వెళుతూ ఉంటారు. విదేశాలకు వెళుతూ చాలామంది ఈ జ్యోతిష్యులను అడుగుతూ ఉంటారు, అయ్యా నేను విదేశానికి ఎప్పుడు వెళుతూ ఉంటాను, ఎప్పుడు వెళతాను అని. దానికి చాలామంది ఇదిగో ఫలానా టైంలో వెళతావు అని అంటారు. దానికి విదేశమునకు వెళ్ళడము అని అంటే, అక్కడ ఉండడము అని అంటే దేశభ్రష్ట యోగము అని అర్థం. దేశభ్రష్ట యోగం నాకు ఎప్పుడుందో చెప్పవయ్యా అని చెప్పని అడగడం అన్నమాట. అది మనకు తెలియక ఎందుకని పూర్వము దీన్ని దేశభ్రష్ట యోగము అని అన్నారు విదేశీ ప్రయాణాన్ని అని అంటే, అది ఎవరికి కూడా తెలియనిది, మర్చిపోయినటువంటిది. ఈ విదేశ లాలసత్వంలో మునిగిపోయిన మనకు అసలు స్మరణ కూడా లేనటువంటిది. ఏమిటి అని అంటే ఇదిగో ఇది ఈ త్రిభుజాకారంలో ఉన్నటువంటి ఈ భరత ఉపఖండము, ఈ ఆసియా ఖండములో ఉన్నటువంటి జంబూద్వీపంగా భావిస్తున్నటువంటి ఇది వేద భూమి. ఈ వేద భూమిలో హిమాలయ పర్వతములకు యువతల వైపున అంటే దక్షిణము వైపున ఉన్నటువంటి భాగమును వేదభూమి అని అంటారు. అంటే మీరు ఈ సమస్త భూమండలం మీద ఎక్కడ మీరు కర్మను చేస్తే, దానము చేస్తే, ధర్మము చేస్తే, పుణ్యము చేస్తే, సాధనలు చేస్తే ఫలిస్తాయి అని అంటే ఇక్కడ ఏ మతము ప్రపంచంలో పుట్టిందైనా సరే ఆ మతాన్ని ఇక్కడ అనుష్ఠిస్తే మాత్రమే వారికి ఆ ఆ మతము ద్వారా వారికి సాఫల్యత లభిస్తుంది. కనుకనే ఏ మతము ఎక్కడ పుట్టినా సరే భారతదేశానికి వచ్చి ఇక్కడ వాళ్ళు సాధన చేసి వాళ్ళు సిద్ధులై మరలా తమ దేశాలకు వెళుతూ వచ్చారు. అంతటి పవిత్రమైనటువంటిది భూమండలం మీద ఉన్నటువంటి ఒకే ఒక్క భూభాగము ఈ భరత ఖండము. ఈ భరత ఖండమును దాటి ఎవరైతే సరే ఆ హిమాలయ పర్వతములను దాటి వెళతారో ఆ దాటి వెళ్ళిన వాళ్ళు, ఆ తరువాత ఉన్న వాళ్ళు అందరినీ కూడా మ్లేచ్ఛులు అని అంటారు. మరి ఈ త్రిభుజాకారంలో మూడు వైపులా కూడా మనకు సముద్రమే ఉన్నది. వేదములు సముద్రయానాన్ని నిషేధించాయి. ఎవరైతే సముద్రయానము చేశారో వారు మ్లేచ్ఛుల్లో కలిసిపోయినట్టే లెక్క. వాళ్ళు మళ్ళీ హిందువులుగా ఈ హైందవ భూమి మీద మళ్ళీ కర్మలను సాఫల్యత పొంద చేయాలి పొంద పొందగోరితే వారు మళ్ళీ ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. ఆ విధంగా ప్రాయశ్చిత్తము చేసుకోకపోతే వారు చేసేటువంటి కర్మలు ఫలించవు. అంటే ఎక్కడి నుంచో వచ్చిన వారైనా సరే ఇక్కడి నుంచి ఎక్కడికైనా అంటే సముద్రయానము చేసి లేదా హిమాలయ పర్వతములను దాటి మ్లేచ్ఛుల్లో కలిసిపోయిన వారైనా సరే వారు మళ్ళీ ఈ ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. ముఖ్యంగా సముద్రయానము చేసిన వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. మేము పోయాము, చైనాలో ఉన్నాము అని చెప్పినానంటే ఇదిగో ప్రపంచం మొత్తానికి తెలుసు, ఏం తిన్నామో తెలియదు. ఇంకో శునిచైవ శవపాకేచ అని అంటే మన హైందవ ధర్మంలో అతి నీచమైన నికృష్టమైన వాడు ఎవడు అని అంటే కుక్క మాంసం తినేవాడు.
గోమాంసం తినేవాడు. గోవు మాంసము తినేవాడు, కుక్క మాంసం తినేవాడు. ఎందుకు అనంటే అతి పవిత్రమైనటువంటిది గోవు, అతి నికృష్టమైనటువంటి మాంసము కుక్క మాంసము. ఇవి రెండు కూడా బయట వాళ్ళు తింటూ ఉంటారు. కనుక వాళ్ళల్లో కలిసిన వాళ్ళు, వాళ్ళ సహపంక్తిలో కూర్చుని భోజనాదులు చేసిన వాళ్ళు మ్లేచ్ఛులుగా భావిస్తారు. కనుక ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. ఈ ప్రాయశ్చిత్తముల్లో మొట్టమొదటిది ఈ సముద్రయాన ప్రాయశ్చిత్తము. మరి విదేశాలకు ఈరోజు అందరూ వెళుతున్నారు. మరి అయ్యా మేము ఏం చేయట్లేదు అని అంటారేమిటి? మేము అమెరికా వెళుతున్నా అక్కడ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాము, అక్కడ మేము శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు అన్నీ చేస్తున్నాము. అంతేకాదండి ఓయ్, మేము ఇక్కడ ఆన్లైన్లో నుంచి ఇక్కడ మా నాన్నగారిని దహనం చేస్తే అక్కడి నుంచి మేము వెలిగిస్తున్నాము, అక్కడే మేము తద్దినాలు పెడుతున్నాము. ఇవన్నీ ఇవన్నీ కూడా మన ఆత్మతృప్తి కోసం మనం చేసేవే కానీ అవి ఏమీ ఫలించవు. శాస్త్రములో ఏమున్నది అని అంటే, ఎవరైతే ఈ సముద్రయానము చేసి విదేశముల్లో చనిపోయినా లేదా మీ కర్త సముద్రయానము చేసి వెళ్ళినా అతడు మరలా హైందవ భూభాగం మీదకు వచ్చి ప్రాయశ్చిత్తములు చేసుకొని మరలా ఆ చనిపోయిన వారికి పితృకర్మలు చెయ్యాలి అని చెబుతోంది. అంతేనే కానీ మేము అమెరికాలో చేశాము, లండన్లో చేశాము, ఇరాన్లో చేశాము, ఇరాక్లో చేశాము, దుబాయ్లో చేశాము అని అంటే అది చెల్లదు. దానివల్ల ఏ విధమైనటువంటి లాభము లేదు. అందుకనే ఏం చెప్తారు అని అంటే, ఎవరైనా విదేశాల్లో దివంగతులు అయితే వారి అస్థికలను తీసుకుని వచ్చి భారతదేశంలో మరలా వారికి అపరకర్మ అపరకర్మలను చేయాలి. లేకపోతే లేదు వీలైతే శరీరాన్ని తీసుకుని వచ్చి చేసినా సరే. ఇలా చెయ్యకపోతే ఏమవుతుంది అని అంటే, ఆ విదేశములకు వెళ్ళిన ఆ వ్యక్తి ముందుగా కర్మభ్రష్టుడు అవుతాడు. అతను ఎప్పుడైతే కర్మభ్రష్టుడు అయ్యాడో అతని తండ్రి, అతని తాత, అతని ముత్తాత పతితులు అవుతారు. అంటే పితృలోకము నుంచి వారు అధపాతాళానికి వారు వచ్చేస్తారు. ఎప్పుడైతే వారు పితృలోకము నుంచి వచ్చారో వాళ్ళు శపిస్తారు. అంటే ఇక్కడ ఎవరైతే దేశభ్రష్ట యోగము పొందారో అదే ఒక రకమైనటువంటి శిక్షగా పూర్వం భావించేవారు.
కనుక ఎవరైతే విదేశాల్లో వెళ్ళారో, అక్కడ స్థిరపడ్డారో, మేము మహాత్ములమైపోయాము అని భారతీయులనందరినీ కూడా ఒక రిక్షా కార్మికుడు చూసేటువంటి విధంగా చూడడము పెద్ద అది ఏమి ప్రశంసనీయమైనటువంటిది కాదు. ఇంకా చెప్పాలి అని అంటే ఎవరైతే ఈ భూభాగం మీద ఉన్నారో వాళ్ళు కొన్ని కోట్ల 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 రెట్లు విదేశాల్లో స్థిరపడిన వారి కన్నా కూడా గొప్పవారు. కనుక వీళ్ళకన్నా వాళ్ళు కోట్ల కోట్ల రెట్లు వాళ్ళు నీచులే కానీ అధికులు కారు. ఇది అందరూ కూడా గుర్తుంచుకోవలసినటువంటిది. మేము విదేశాలకు వెళ్ళాము, ఏవో డాలర్లు దీనార్లలో సంపాదిస్తున్నాము, పలానా కార్లలో తిరుగుతున్నాము అని చెప్పి మీరు అనుకోవడము వల్ల మీ ఆధిక్యత ఏమీ లేదు. మీ నీచత్వాన్ని అంటే ఆధ్యాత్మిక పరంగా మీరు పొందినటువంటి పతనాన్ని మీరేమీ ఎలివేట్ చేసుకోలేరు. ఎందుకు అని చెప్పంటే భరత భూభాగాన్ని మీరు వదిలిపెట్టినందువల్ల, సముద్రయానం చేసినందువల్ల మీరు కర్మభ్రష్టులైపోయారు. ఆ కర్మభ్రష్టుత్వం నుంచి మీరు మరలా హిందువు కావాలి అని అంటే ఈ నేల మీదకు వచ్చిన తర్వాత ప్రాయశ్చిత్తము చేసుకోవాలి. ఇది చాలామంది ఊదర కొడుతూ మరి ఆ ప్రాయశ్చిత్తం ఏమిటి అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చెప్పుకుంటూ వచ్చారు. మొన్న మమ్మల్ని అడుగుతూ ఉంటారు, అయ్యా ఎవరో చెప్పారు తిరుపతికి వెళ్ళి పుష్కరిణిలో స్నానము చేస్తే మా పాపాలన్నీ పోతాయి, మేము పవిత్రులమైపోయినట్టే కదా, అందుకని నేను ఎప్పుడు వచ్చినా సరే భారతదేశానికి వెళ్ళి స్వామివారి పుష్కరిణిలో మునుగుతూ ఉంటాను అని చెప్పాను. మునిగితే మునుగు, వెళితే వెళ్ళు, కానీ అన్నంత మాత్రాన మీరెవ్వరూ కూడా పవిత్రత ఆ ప్రాయశ్చిత్తము చేసుకున్నవారు కారు. ఇదేమిటి స్వామి అని అంటే, అవును, ఎందుకు అని అంటే ఆ ఏడు కొండల వాడిని, వడ్డీ వ్యాపారిని, వడ్డీ కాసుల వాడిని కూడా పవిత్రత చేసేటువంటిది గోమాత. గ్రహణము వచ్చినప్పుడు దేవాలయములు అన్నీ కూడా మలినపడతాయి. గ్రహణము తరువాత అన్ని దేవాలయాలను శుద్ధి చేసేటువంటిది ఏమిటి అని అంటే గోమాత.
గోమాత అన్ని దేవాలయాలను అర్చామూర్తితో సహా శుద్ధి చేస్తుంది. ఏమిటి గోమాత శుద్ధి చేయటము అని అంటే గోమూత్రము, గోమయము, గో ఘృతము అంటే నెయ్యి, గో దధి అంటే పెరుగు, అలాగే గోవు నుంచి వచ్చినటువంటి క్షీరములు. ఈ గోగవ్యములు ఐదు మాత్రమే స్వామివారిని భూమండలం మీద ఉన్నటువంటి సమస్త దేవాలయాలను కూడా పవిత్రత చేసేటువంటిది గో గవ్యము మాత్రమే. ఆ తరువాత అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గంగో లేకపోతే పుష్కరిణో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో కూడా తరువాత వారు ఆ వాటిల్లో ఉపయోగిస్తే ఉపయోగించవచ్చు, లేకపోతే ఉపయోగిస్తారు కూడా. అయినంత మాత్రాన శాస్త్రీయంగా ఏది అక్కడ పవి ఎందుకు అని అంటే అక్కడ ఎందుకు పవిత్రత ఆ గోమాతలు చేస్తాయి అని అంటే సమస్తాన్ని కూడా పవిత్రత చేసేటువంటిది, పవిత్రము చేసేటువంటిది గోమాత. గోమాతకు ఏ విధమైనటువంటి అపవిత్రతలు సోకవు. కనుకని శవము ఎదురుగా ఉన్నా సరే గోమాతను పూజించి గోదానం చేయవచ్చు. ఇది శ్రేష్టమైనటువంటి ఒకే ఒక్క జీవి, మనకు ఉన్నటువంటి జీవరూపములో ఉన్నటువంటి దేవత. కనుక విదేశముల్లో ఉన్నవారు ఎవరైనా సరే భారత భూభాగంలోనికి వచ్చిన తరువాత తాము పవిత్రులు కావాలి అని అంటే ఏం చేయాలి అని అంటే ఈ విధంగా స్వామి పుష్కరిణికో లేకపోతే ఇంకో దానికో వెళ్ళి స్నానం చేయడం కాదు. మీరు వెళితే తిరుపతి వెళ్ళొచ్చు, ఇంకొక చోటికి వెళ్ళొచ్చు, ఇంకో చోటికి వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళిన తరువాత కొంచెము గోమూత్రము, కొంచెము గోమయము, పాలు, పెరుగు, నెయ్యి, గోవుల నుంచి వచ్చినటువంటి దాన్ని తల మీద పెట్టుకొని చక్కగా స్నానం చేస్తే సూక్ష్మంలో సూక్ష్మంగా మీరు ప్రాయశ్చిత్తము చేసుకున్నవారు అవుతారు. ఈ సముద్రయాన ప్రాయశ్చిత్తంలో చేసేటువంటిది ఇదే. ఇది తెలియక ఎవడో చెప్పాడని, బొడ్డోడు అనేవాడు ఎవడో ఈ యూట్యూబుల్లో చెప్పాడని చెప్పని అందరూ కూడా పులవమంటూ ఆ తిరుపతికి పోయి నేను స్వామివారి పుష్కరిణి మునిగాను, నేను పవిత్రుని అయ్యాను అని భావిస్తున్నారు. చాలా తప్పు. స్వామివారి పుష్కరిణి పుష్కరిణిలో స్నానము చేయడానికి ముందుగా మీరు గోగవ్యములను శరీరమునకు ధరింపజేసుకొని ముందుగా మూడు సార్లు ఆ పుష్కరిణి జలములు సంప్రోక్షణ చేసుకుంటేనే ఆ పుష్కరిణిలో స్నానం చేసే అర్హత మీకు వస్తుంది.
కనుక ఇది అందరూ కూడా తెలుసుకోవలసినటువంటిది. ఆ తర్వాత మీరు పుష్కరిణిలో స్నానం చేయండి, మీకు రావలసినటువంటి పుణ్యాదులు అవన్నీ కూడా లభిస్తాయి. కనుక విదేశములకు వెళ్ళిన వారు భారతదేశమునకు వచ్చిన తరువాత చేయవలసిన మొట్టమొదటి పని గోగవ్యములతోటి స్నానము చేసుకోవడము. స్నానం చేసుకునేటప్పుడు కొంచెం నోటికి తాకుతుంది కనుక మనకు ఉన్నటువంటి ఆ పరిహారం కూడా లభిస్తుంది. ఆ తరువాత మీరు పితృకర్మలు చేసిన, పుణ్యకర్మలు చేసిన, పుణ్యకర్మలు అని భావించేటువంటివి మీరు చేసిన, ఎందుకు అని అంటే పితృకర్మలే అత్యంత ముఖ్యమైనటువంటి వేదములకు చెందినటువంటి మహా ఉత్కృష్టమైనటువంటి పుణ్యకర్మలు. ఈ పుణ్యకర్మలు మనము పితృదేవత అర్చనలు చేయడానికి అర్హత లభిస్తుంది. కనుక అందరూ కూడా ఈ గోసేవను చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మాత్రమే విదేశములకు వెళ్ళిన వారు, అక్కడ స్థిరపడిన వారు చేసేటువంటి అన్ని విధములైనటువంటి వారికి ఆ ఫలములు లభించాలి అని అంటే గోమాతను ముందుగా సేవిస్తేనే ఆ తరువాత వారు చేసేటువంటివి వారికి ఆ సాధన ఫలములు లభిస్తాయి. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు. ఓం తత్సత్.